ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక అలాగ విశాల్ మార్ట్కి వెళ్ళి తిరిగి వద్దాం అని చెప్పేసి అని వెళ్ళిపోయామండి నేను మా హస్బెండ్. అలా అడుగులో అడుగు వేసుకుని ఉంటే లోపలికి వెళ్ళిపోయాము. ఫస్ట్ ఫస్ట్ ఫీమేల్ సెక్షన్ ఉందండి. మంచి టీ షర్ట్స్, టాప్స్, జీన్స్ అన్నీ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. అలా అలాగ లోపలికి వెళ్ళిపోతే కిడ్స్ సెక్షన్ my favourite. అసలు softtoys ఉన్నాయి. ఆ పిల్లలతో కొద్దిసేపు ఆడిచ్చానండి, చాలా బాగున్నాయి softtoys అయితే. అండ్ వాళ్ళు అలా చూస్తూ ఉన్నారు నేను ఆడుకుంటుంటే. అండ్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, elephant, duck, panda and baby doll, puppy and also monkey, చిన్ని మంకీ భలే ఉంది కదా క్యూట్గా. అండ్ దాంతోపాటు పెద్ద మంకీ కూడా ఉందండి అక్కడ. అదిగోండి చింపాంజీ భలే ఉంది కదా, అది నాకు అలా ఉందని మా హస్బెండ్ టీజ్ చేస్తున్నారండి. అలా ఉందా? కాదు కదా. అసలు ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్కలా ఉంది, ఎంత బాగున్నాయో. నాకైతే అన్నీ భలే నచ్చాయండి. అసలు డాల్స్ కానీ అన్నిటితో చాలాసేపు ఆడుకున్నాను, చాలా నచ్చాయి నాకు. కానీ ఏం కొనిచ్చలేదు నాకు, ఫొటోస్ మాత్రం దిగాను బాగా. అండ్ అలా కొంచెం ముందుకెళ్తే అదిగోండి పిల్లలకి బ్యాగ్స్ కూడా ఉన్నాయి. Cute cute little school bags అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. Lunch bags and kids bag. And మా హస్బెండ్ అయితే రంగంలోకి దిగారు చూడండి, కార్లతో చిన్నపిల్లల్లాగా ఆడుకుంటున్నారు భలేగా. మన చిన్నప్పుడు ఏదైనా చిన్న కారు ఏదైనా గిఫ్ట్ వస్తే బాగుండు అనుకునేవాళ్ళం. ఇప్పుడు అసలు పిల్లలు డీమార్ట్కి కానీ విశాల్ మార్ట్కి కానీ వెళ్తే వదిలిపెట్టట్లేదండి బాబు. ఎన్ని రకాల కార్లు, ఎన్ని బొమ్మలు బాబోయ్. నాకు తెలిసి ప్రతి ఇంట్లో కూడా సెకండ్ బోర్న్ కిడ్ ఈ ప్లేస్ని వదిలిపెట్టరారండి. నిజం చెప్పండి, ఎంతమంది పిల్లలు అయితే అలా ఉన్నారో కామెంట్ చేసేయండి. క్రికెట్ బ్యాట్స్ అని, స్కిప్పింగ్ రోప్స్ అని పిల్లలకి యాక్టివిటీస్కి చాలా బాగా ఉపయోగపడతాయి. కిడ్స్ అన్నీ ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి టెడ్డీ, అసలు నాకు బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ చెప్పుల సెక్షన్కి అయితే వెళ్ళిపోయి నాకేమంత నచ్చలేదు. సో డోర్ కర్టన్స్ అని, ఇలా పిల్లోస్ అని, pillow covers, bed sheets, slippers ఇవన్నీ ఉన్నాయి. అవి చూస్తూ వచ్చాను. అండ్ అలాగే చెప్పులు చూద్దామని చెప్పేసి అని సరేలే ఇంకేమైనా ఉంటాయో అని చూశాను. ఈ హీల్స్ అయితే నచ్చినాయి, కాకపోతే అంత హైట్ మనం నడవలేము అనమాట. ఈ క్యూట్ క్యూట్ చెప్పులు అయితే వేసుకొని కొద్దిసేపు అటు ఇటు తిరిగేశాను. ఈ డోర్ మ్యాట్ కూడా భలే సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది. అండ్ నేను ఇక్కడ అది చూస్తూ ఉన్నాను, మా హస్బెండ్ కోసం ఎతుకుతాను. ఏరి ఏరి దిగ్గో shorts చూస్తున్నారు. అండ్ ఈ టీషర్ట్ అయితే నాకు నచ్చింది. ఒకసారి ట్రైల్ వేయమంటే ట్రైల్ రూమ్ దగ్గర చాలామంది ఉన్నారని బయట వేసేసుకున్నారు, కాకపోతే తీసుకోలేదండి. ఆయనకి ఎందుకో నచ్చలేదంట, వదిలేసాం. అండ్ ట్రావెలింగ్ బ్యాగ్స్, ఇవన్నీ సామాన్లు, వాటర్ బాటిల్స్. వాటర్ బాటిల్స్కి అయితే ఒక స్టోరీ చెప్పొచ్చండి. మన గర్ల్స్ ఎందుకైనా వాటర్ బాటిల్స్ పిచ్చోళ్ళం కదండి. ఏదో పెద్ద మంచి మంచి బాటిల్స్ కొనేస్తే ఓ ఎక్కువ ఎక్కువ వాటర్ తాగేస్తామని అలా ఏం చెయ్యం. కాకపోతే వాటర్ బాటిల్స్ పిచ్చి మాత్రం అలా ఉండిపోద్ది ఎందుకో మరి అది. ఇవైతే గ్లాస్ బాటిల్స్ బాగున్నాయి కదా. ఇంకా అలా అలా తిరిగేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా దాకా చూసారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.